హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
చేతికి ఇప్పుడు కూలోళ్ళు కూడా వస్తున్నారు, మొదలు పెట్టారు. ఈ రెండో పార్టీకి
శివరాత్రి కూడా వస్తుంది, ఇంకా లేదు. శివరాత్రి కూడా దగ్గరకు వచ్చా. కొనకొర తిరణాలు వెళ్తే ఇంక పదిహేను రోజులే శివరాత్రి, ఇంకా లేదు.
ఈ విధంగా వచ్చేస్తుందండి.
చూడటానికి అట్లా వస్తుంది.
ఈరోజు పంట ఈ మార్కెట్ లేక మా దర్శి ఎమ్మెల్యే గారు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడికి రావటం జరిగింది. పోయిన సంవత్సరం గత సంవత్సరంలో ఇదే టైంలో ఇరవై ఐదు వేల మిర్చి అమ్మగా ఈ సంవత్సరం పన్నెండు వేల నుంచి పదకొండున్నర, తాలుగాయలు వచ్చేసి ఆరు వేలు ఐదు వేలు అలా అమ్ముతున్నాయి. ఈ గవర్నమెంటు రైతుని సరిగ్గా పట్టించుకోవట్లేదు. మా మా రైతాంగాన్ని పట్టించుకొని మా గిట్టుబాటు ధర వచ్చేలా చేసి రైతుని కాపాడవలసిందిగా కోరుతున్నాం. ఇదే.
ఈరోజు ముండ్లమూరు మండలంలో అగ్రహారంలో రైతుల కష్టాలు చూస్తున్నాము. ముఖ్యంగా ఈ అగ్రహారం గ్రామంలో రెండు వేల పై ఎకరాలు అంత మిరప చెట్లు వేస్తున్నారు. ఈ ఊరు మొత్తం ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మిరప మీద డిపెండ్ అయ్యేది. ఈరోజు చూస్తుంటే రైతులు మొత్తం కష్టాల్లో ఉన్నారు, అల్లాడిపోతున్నారు. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి నాలుగు రూపాయలు జోబులు నింపుకుంటే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు గతంలో ఇరవై ఐదు వేల రూపాయల దాకా కింటా ఉండేది. ఇప్పుడు చూస్తుంటే అసలు మిర్చి అడిగే వాళ్ళ పరిస్థితి లేదు. పదివేల రూపాయల నుంచి పదకొండు వేల రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా ఎంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా ముఖ్యంగా ఈ రైతులందరూ ఇవి ఎరువులు కానీ ఈ పెస్టిసైడ్స్ వల్ల, కల్తీ పెస్టిసైడ్స్ వాడటం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ, అది కూడా దిగుబడి లేకుండా ఈ నల్లి కానీ జెమినీ వైరస్ రావడం వల్ల ఈ దిగుబడి కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఎకరాకి సుమారుగా ముప్పై క్వింటాలు రావాల్సింది రెండు క్వింటాలు మూడు క్వింటాలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. గతంలో జగన్మోహన్ ప్రభుత్వంలో రైతులందరికీ రైతు రుణమా రైతుకందరికీ సబ్సిడీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పారు. అట్లీస్ట్ ఆ ఇరవై వేల రూపాయలను ఇచ్చేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం దయచేసి దిగి వచ్చి రైతుల కష్టాలను తెలుసుకుని రైతులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కనీస మద్దతు ధర వచ్చేట విధంగా గతంలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఉంది కాబట్టి కింటాకి దయచేసి ఇప్పుడన్నా ఈ యార్డు రైతులు కానీ యార్డు వాళ్ళ యాజమాన్యాలు కానీ గవర్నమెంట్ వచ్చేసి అట్లీస్ట్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు కింటాకి ఇచ్చేట్టు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి సహకరించాల్సి కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈ రంగు అంటే మందు.